ఇప్పుడే అందిన వార్త, నాలుగు వందల కోట్ల అవినీతిలో కీలక నేత, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసు. పేదల నుంచి భూమిని లాక్కున్నారు, చట్టవిరుద్ధమని బాధితులు హైకోర్టును అయితే ఆశ్రయించారు. వాళ్లకు న్యాయం చేయాల్సిందని కోర్టు ఆదేశించింది. అయితే దాంతో డెవలప్మెంట్ చేసిన ప్లాట్లు ఇస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ తాము చెప్పిన వాళ్ళకే ఇచ్చి రేటుకు అమ్మాలన్నారు. దాంతో గజం లక్ష రూపాయలకు పలికేది చోట పదివేల రెండు వందలు ఇస్తే మౌనంగా సంతకాలు చేశారు. అది కూడా రాదేమోనని భయపడ్డారు. ఇదంతా బీఆర్ఎస్ ప్రభుత్వం కొందరు మధ్యవర్తులు కలిసి దళిత అసైనీలకు చేసినటువంటి అన్యాయం. ఇందులో సిసిఎల్ఏ నుంచి తహసీల్దార్ వరకు అందరూ ప్రైవేట్ కంపెనీలకు సంపూర్ణ సహకారం అందించారు. దాంతో ఇతరులకు ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్లు అమ్మకుండా కన్వీనియన్స్ అనగా డీడ్స్ ఇచ్చినటువంటి వెంటనే రియల్ ఎస్టేట్ కంపెనీలకు రిజిస్ట్రేషన్ చేయించారు. దీని ద్వారా వందల కోట్ల భూమిని ప్రైవేట్ కంపెనీలు వశమయ్యాయి. ఇది ఎక్కడో కాదు, రంగారెడ్డి జిల్లాలో రాజేంద్ర నగర్ మండలం బుద్వేలు యూనివర్సిటీ పక్కన ఉన్నటువంటి అగ్రికల్చర్ పేదల నుంచి భూములను గుంజుకొని హెచ్ఎండిఏ వేలం వేసి మూడు వేల కోట్లను ఆర్జించింది. నిజానికి ఈ భూములు అమ్మకాలు చట్ట ప్రకారం చెల్లవని చెల్లదంటున్నారు. ఇది Telangana Land Reformation Ceiling and Agriculture Holding Act పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రకారం సీలింగ్ భూములను అమ్మే అధికారం హెచ్ఎండిఏకు లేదని న్యాయ నిపుణులు, రెవెన్యూ మాజీ అధికారులు అంటున్నారు. ఇది ప్రభుత్వ భూమి కాదు, అత్యధికంగా కలిగి ఉన్న వ్యక్తి నుంచి సీలింగ్కు మించిన భూమిని హ్యాండ్ ఓవర్ లేదా స్వాధీనం చేసుకున్న భూమి మాత్రమే. భూమి పేదలకు పంచడం తప్ప అమ్మడం చట్ట రీత్యా చెల్లదంటున్నారు. ఈ చట్టం ప్రకారం గరిష్టంగా క్లాస్ ఏ కింద యాభై నాలుగు ఎకరాల మించి ఒక హోల్డింగ్ ఉండరాదు. మిగతాది సీలింగ్ కింద ప్రభుత్వం అవుతుందని, ఈ భూమిని రీసైన్ చేయడం లేదంటే ఇండ్లు స్థలాల కింద పంపిణీ చేయడానికి మాత్రమే పరిమితమైంది. దీర్ఘకాలం కేసులు నడిచిన ఈ భూమి అసైన్లకు స్వాధీనం చేసుకున్న విషయం తెలిసిందే అందరికీ. ఇక బాధితులు ఎనిమిది వందలు రెండు వందల గజాల వంతున ప్లాట్లు ఇచ్చే ఒప్పందం ప్రకారం సెటిల్మెంట్ కుదిరింది. అంతకుముందుకు అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అలాంటప్పుడు నిర్మాణ సంస్థలు వారి హక్కులు ఇష్టం వచ్చినట్లు వినియోగించే హక్కు కల్పిస్తూ అమ్మకాలు చేయడం అన్యాయం అంటూ దళిత అసైన్లకు అన్యాయం చేసిన రియల్ ఎస్టేట్ కంపెనీలకు మేలు కలిగించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనివల్ల గజానికి లక్షకు బదులుగా పదివేల రెండు వందలు రావడం తీరని నష్టానికి దారితీసింది. ప్రభుత్వం వేలం వేసే సరాసరి మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఆదాయం వచ్చింది. అరవై ఐదు మంది అసైనీలకు ఒక్కొక్కరికి ఎనిమిది వందల నుంచి ఎనభై రెండు మందికి రెండు వందల గజాల వంతున అరవై తొమ్మిది రెండు వందల తొంభై ఐదు గజాల జాగాను లేఅవుట్లో కేటాయించింది. వీటి తక్కువ ధరకు కంపెనీలు కొనుగోలు చేయడం ద్వారా నాలుగు వందల రూ నాలుగు వందల కోట్లు నష్టపోయారు. అంటే భారీగా అవినీతి వెలుగులోకి అయితే వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చండి, బుద్వేల్లో నాలుగు వందల కోట్ల స్కాము, తెర వెనుక బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు.